స్వాగతం అందరికీ. ఈరోజు మనం భారతదేశంలోని ప్రముఖ వ్యాపారవేత్త అనిల్ అంబానీ పతనానికి కారణం ఏమిటి అనే అంశంపై చర్చించబోతున్నాం. ఒకప్పుడు ప్రపంచంలోని ధనవంతుల జాబితాలో ఉన్న అనిల్ అంబానీ ఇప్పుడు ఎలా ఆర్థికంగా క్షీణించారు, దీనికి గల అసలు కారణాలు ఏమిటి, ఈ అంశాన్ని ఇన్డెప్త్గా తెలుసుకుందాం. అనిల్ అంబానీ ముఖేష్ అంబానీకి సోదరుడు మరియు రిలయన్స్ గ్రూప్ వ్యవస్థాపకుడు ధీరుభాయ్ అంబానీ యొక్క చిన్న కుమారుడు. ధీరుభాయ్ అంబానీ మరణం తర్వాత రిలయన్స్ గ్రూప్ వారసత్వంగా ముఖేష్ అంబానీ, అనిల్ అంబానీలకు విభజనలో వచ్చింది. ఆ సమయంలో అనిల్ అంబానీకి Reliance Communications, Reliance Power, Reliance Capital వంటి ప్రధాన కంపెనీలు అందాయి. విభజన సమయంలో వివాదం. ధీరుభాయ్ అంబానీ మరణం తర్వాత రిలయన్స్ గ్రూప్ రెండు భాగాలుగా విభజించబడింది. ఈ విభజన సమయంలో అనిల్ అంబానీకి టెలికాం, పవర్, ఫైనాన్షియల్ సర్వీసెస్ వంటి విభాగాలు వచ్చాయి. కానీ ఈ విభజన సమయంలో వచ్చిన వివాదాలు, కుటుంబ సంబంధాల్లో వచ్చిన కలతలు అనిల్ అంబానీ వ్యాపార నిర్ణయాలపై ప్రభావం చూపినట్లు తెలుస్తుంది. అనిల్ అంబానీ వ్యాపార నిర్ణయాలు. విభజన అనంతరం అనిల్ అంబానీకి ప్రధానంగా టెలికాం వ్యాపారం అందింది. తన కంపెనీ రిలయన్స్ కమ్యూనికేషన్స్తో భారత టెలికాం మార్కెట్లో ఒక పెద్ద ఆటగాడిగా ఎదగాలని అనిల్ ప్రయత్నించారు. అయితే అనిల్ తీసుకున్న వ్యాపార నిర్ణయాలు, ముఖ్యంగా టెలికాం రంగంలో చేసిన విస్తరణలు, భారీగా అప్పులు మరియు పెట్టుబడులు పెట్టడం వల్ల ఆర్థికంగా ఆయన క్షీణించారు. టెలికాం రంగంలో పోటీ. భారత టెలికాం రంగంలో జియో లాంటి కంపెనీలు ప్రవేశించడం మరియు ఎయిర్టెల్, వొడాఫోన్ వంటి సంస్థలతో తీవ్ర పోటీ రావడం వల్ల క్షీణించింది. అనిల్ అంబానీ తీసుకున్న కొన్ని వ్యూహాత్మక తప్పులు కూడా దీనికి కారణమయ్యాయి. మార్కెట్ డిమాండ్ను సరిగా అంచనా వేయకపోవడం, నూతన సాంకేతికాలలో పెట్టుబడులు పెట్టడంలో వెనుకబడడం మరియు భారీ అప్పులను సకాలంలో తిరిగి చెల్లించలేకపోవడం వల్ల అనిల్ అంబానీ వ్యాపార సామ్రాజ్యం క్రమంగా క్షీణించింది. ఆర్థిక ఇబ్బందులు మరియు న్యాయపరమైన చిక్కులు. ఆర్కామ్ అప్పుల భారం పెరిగిపోవడంతో కంపెనీ దివాలా తీసినట్లు ప్రకటించింది. ఈ నేపథ్యంలో అనిల్ అంబానీ వ్యక్తిగత జీవితంలో కూడా ఆర్థిక ఇబ్బందులు పెరిగాయి. భారతీయ మరియు అంతర్జాతీయ బ్యాంకుల నుండి అప్పులు తీసుకుని వాటిని తిరిగి చెల్లించలేకపోవడం వల్ల అనిల్ అంబానీ న్యాయపరమైన సమస్యలను కూడా ఎదుర్కొన్నారు. ఈ పరిణామాలు అనిల్ అంబానీ పతనానికి మరింత మైనస్ అయ్యాయి. ముఖేష్ అంబానీ ప్రమేయం. ఇక్కడ మరో కీలకమైన అంశం ముఖేష్ అంబానీ పాత్ర. కొన్ని సందర్భాల్లో అనిల్ అంబానీ వ్యాపారానికి ఎదురైన కష్టాల సమయంలో ఆయన సోదరుడు ముఖేష్ అంబానీ తగిన సాయం చేయలేదనే విమర్శలు వచ్చాయి.
రిలయన్స్ జియో ప్రారంభం తర్వాత భారత టెలికాం మార్కెట్లో విపరీతమైన పోటీ వచ్చింది. ఇది అనిల్ అంబానీకి గట్టి దెబ్బ ఎదురు తీసింది. భవిష్యత్ మార్గదర్శకాలు. ఇప్పటి పరిస్థితుల్లో అనిల్ అంబానీ తన కష్టాలను ఎదుర్కొనేందుకు పలు మార్గాలను అన్వేషిస్తున్నారు. కొన్ని వ్యాపారాలను మూసివేయడం మరియు అప్పులు తీర్చడానికి ఆస్తుల విక్రయం చేయడం వంటి చర్యలు చేపడుతున్నారు. ఈ సందర్భంలో అనిల్ అంబానీ పునరుద్ధరణ సాధించడానికి మరింత కృషి చేయాల్సి ఉంది. మొత్తానికి అనిల్ అంబానీ పతనానికి కారణం అనేక అంశాల మిశ్రమం. వ్యాపారంలో తీసుకున్న కొన్ని తప్పు నిర్ణయాలు, మార్కెట్ పోటీ మరియు ఆర్థిక సమస్యలు అన్నీ కలిసి ఆయన పతనానికి దారితీశాయి. కానీ జీవితంలో ఎప్పుడూ ఒక అవకాశం ఉంటుందని భావిస్తూ అనిల్ అంబానీ పునరుద్ధరణలో విజయవంతం కావాలని ఆశిద్దాం. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన అంశాలకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.